రేవంత్ రెడ్డి గారు పగబట్టి ప్రజలకు కానీ ఎలాంటి సేవ చేయకుండా వాళ్ళు 6 గ్యారంటీలు మన ప్రజల నుంచి దృష్టి మళ్లించే విధంగా కేసీఆర్ గారిని ఈ యొక్క కాళేశ్వరము కూలిపోతుంది కూలిపోతుంది అని వారు పదవీ ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా వాళ్ళు ప్రజలకు సేవ చేయకుండా మరి ఈనాడు ఇంతటి ఘోరంగా ఒక మాజీ ముఖ్యమంత్రిని మన ఎంక్వైరీకి పంపించి నోటీసులు పంపిస్తే భవిష్యత్తు మళ్ళా కేసీఆర్ గారిది వచ్చిన తర్వాత బిడ్డ రేవంత్ రెడ్డి మరి నువ్వు చేసే అవినీతి, నీ తమ్ముళ్ళు చేసే అవినీతి మరి బట్టబయలు పెట్టి నువ్వు జైలు పాలవుతావు. గతంలోనే నోటుకు ఓటు దొంగలాగా నువ్వు జైలుకు పోయి వచ్చినావు. మరి మన ఇంత 10 సంవత్సరాలు మనకు ప్రజలకు సేవ చేసిన శ్రీరామచంద్ర ప్రభు లాంటి కేసీఆర్ గారిని నువ్వు ఈరోజు కాళేశ్వరం కమిటీ ముందల దోషిగా నిలబెట్టాలని చూస్తున్నావు. కడిగిన ముత్యం వోలే బయటికి వస్తాడు మన కేసీఆర్ గారు. కడిగిన ముత్యం వోలే మరి ఆయన ఒక సీతమ్మ అగ్ని ప్రవేశం చేస్తే ఎట్లా పునీతురాలై వచ్చిందో అదేవిధంగా కేసీఆర్ గారు మళ్ళీ ప్రజా జీవితంలోకి వస్తాడు, మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వడం ఖాయము. తర్వాత నీ వినాశనానికే నువ్వు కేసీఆర్ తోటి పెట్టుకుంటున్నావు. నువ్వు ఒక్కసారి అవకాశం ఇచ్చిర్రు జనాలు, మరి ప్రజలకు సేవ చేయకుండా ప్రజలకు 6 గ్యారంటీలు నువ్వు ఆ పథకాలు అమలు చేయి. ఖాళీ ఎప్పుడైనా కేసీఆర్ మీద పగబట్టి, బీఆర్ఎస్ మీద పగబట్టి నువ్వు ఒక విద్వేష ధోరణితో పోతున్నావు. ఇది మంచి పద్ధతి కాదు సుమా. మేము తెలంగాణ ప్రజలను హెచ్చరిస్తూ ఉన్నాం. నువ్వు రైతు బంద్ చెయ్యి, నువ్వు లేదా నువ్వు ఒక వాళ్ళకు వృద్ధాప్య పింఛన్లు 4000 ఇస్తున్నావు, ఎక్కడవా? మరి మహిళలకు 2500 పింఛన్ ఇస్తున్నావు. ఇవన్నీ ఇచ్చి బిడ్డ నువ్వు కేసీఆర్ని ఏమన్నా అనేది ఉంటే అను, కానీ నువ్వు ఇవన్నీ ఇయ్యలేకుండా ప్రజల దృష్టి మొత్తం మళ్లించి మరి మీరు ఈ విధంగా చేస్తున్నందుకు దుర్మార్గమైనటువంటి చర్య. తస్మాత్ జాగ్రత్త కేసీఆర్. కేసీఆర్ జోలికొస్తే తెలంగాణ అగ్నిగుండం అవుతుందని తెలియజేస్తా ఉన్నాం. జై జై తెలంగాణ.